వైసీపీ పార్టీ ఉనికి కాపాడుకోవడానికి వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి అలాంటి నాయకులు బుక్కరాయ సముద్రం వచ్చి కార్యాలయ ఓపెనింగ్ అనే ఒక పేరుతో ఇక్కడికి వచ్చి మీ కార్యకర్తలకు ధైర్యం నింపడానికి మాట్లాడాల్సిన మాటలు మాట్లాడకుండా మా ప్రభుత్వం వస్తుంది, 6 నెలలు అందరినీ జైల్లో పెడతామన్న విషయాన్ని ఒక్కసారి ప్రజలంతా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు చేసిన స్కామ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుండడంతో ప్రజలను డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి ప్రజల్లోకి ఒక సంకేతాన్ని, తప్పుడు సంకేతానికి పంపించడానికి నిన్నటి రోజున కార్యాలయ ప్రారంభోత్సవం చేసుకొని ఈ మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. మా ప్రభుత్వం చెప్పిన సూపర్ 6 పథకాలు ఒక్కసారి ప్రజలంతా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వైసీపీ పార్టీ ప్రతినిధులు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యక్షంగా ఏమేమి పథకాలు చేసిన విషయాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక్కసారి తల్లి వందనం తీసుకుంటే మనకు దాదాపు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. అలాగే పెన్షన్ల పెంపు ఈరోజు మనకు దాదాపు 64 లక్షల మందికి 2720 కోట్లు నెల నెల ఇస్తున్నారంటే ఒకసారి మనం పెన్షన్దారులే కాకుండా ప్రజలంతా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మనం చెప్పిన మాట ప్రకారం దీపం 2 పథకంలో 3 సిలిండర్లు ఇచ్చింది వాస్తవం కాదా? 4500 కోట్ల రూపాయలు గ్రామీణ రోడ్లు ఇప్పుడు మన రాష్ట్రంలో తిరుగుతున్న ముఖ్యమైన రోడ్లు వేసింది నిజం కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే అమరావతికి మీరు నాశనం చేసిన, వైసీపీ ప్రభుత్వం నాశనం చేసిన రాజధాని తీసుకోండి, పోలవరం తీసుకోండి, మనం 15,000 కోట్లు అమరావతికి శాంక్షన్ చేసింది నిజం కాదా? ఈరోజు పనులు జరుగుతున్నది వాస్తవం కదా అని అడుగుతున్నాం. పోలవరానికి దాదాపు 12,500 కోట్లు కేంద్రం ద్వారా మనం తీసుకొని ఈరోజు శరవేగంగా పనులు జరుగుతుంది, వాస్తవం కదా? మీరు ఒక్కసారి మీ మనస్సాక్షిగా మీరున్న 5 సంవత్సరాల్లో ఒక్క రైతుకు ఒక్క జాన డ్రిప్ ఇచ్చిన పాపాన్ని పోలేదు. ఈరోజు 90% డ్రిప్పుతో సబ్సిడీతో ఈరోజు రైతులందరూ డ్రిప్ తీసుకున్నది వాస్తవం కదా? ఇలా చెప్పుకుంటూ పోతే మేము చెప్పిన పథకాలను దాటి చేస్తున్న మాట మీ అందరికీ తెలిసిందే. వచ్చే జూలైలో మొదటి వారంలోనే అన్నదాత సుఖీభవ అమలు చేస్తున్నాం. మీరు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల బాధలను ఒక్కరోజన్నా మీరు పట్టించుకున్నారా? ఎక్కడన్నా ఒక సంఘటన జరిగితే కనీసం జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడా? ఈరోజు మీ కార్యకర్తల కోసం, మీ కార్యకర్తలు ఈ సంక్షేమ పథకాలన్నీ చూసి తెలుగుదేశం పార్టీ వైపు ఎక్కడ వెళ్తారో అని మీకు భయం వచ్చి ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చి ఏవో జైల్లో పెడతాం, మేము వస్తే మళ్ళీ రెడ్ బుక్ రాజ్యాంగం చూస్తాం, అవి ఇవి అని మాట్లాడుతున్నారు. ఈరోజు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకే రెడ్ బుక్ అని ప్రత్యక్షంగా మా లోకేష్ బాబు గారు పదే పదే చెప్తున్నారు. మీకెందుకు అంత ఉలుకని మేము అడుగుతున్నాం. ఈరోజు ఒక్కసారి మద్యం స్కామ్ తీసుకోండి, సాంకేతిక ఆధారాలతో పెట్టి ఒక్కొక్కరిని జైలుకు తీసిపోయే కార్యక్రమం చేస్తున్నారన్న విషయం మీ ముందు తెలియజేసుకుంటున్నాం. ఇంత మునుపైతే ఏదో స్కాములు చేస్తే అక్కడేదో తప్పించుకొని ఇంకో చోట తప్పించుకొని పోతున్నారు బయటికి. కానీ ఈరోజు ప్రతి ఒక్క స్కామ్కి ఆధారాలతో సహా కోర్టు ముందు ఉంచుతున్నామని మీ ముందు తెలియజేసుకుంటున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఒక పక్క, ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి రాజధానిని అభివృద్ధి చేసుకుంటూ మొన్న జరిగిన యోగా కార్యక్రమాన్ని ఒకసారి తీసుకోండి. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రధానమంత్రి మోదీ గారితో అనుమతి తీసుకొని ఆయన సమక్షంలో దాదాపు 3 లక్షల పైన యోగా చేశారనే విషయం ఒకసారి మనం గమనించాల్సిన అవసరం ఉంది. దాని వెనక ఒక్కసారి ప్రతి ఒక్క వ్యక్తి యోగా చేసే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటే అన్ని రకాల పనులు చేసుకోవచ్చు అన్న విషయాన్ని కూడా మనం గుర్తించాం. అదే రకంగా ఈరోజు వైసీపీ నాయకులకు ఇక్కడున్న జిల్లా నాయకులకు కానీ లేదంటే రాష్ట్ర నాయకులు కానీ ఒకటే తెలియజేస్తున్నాం, మీరు మీ పార్టీ వృద్ధి చేసుకోవడానికి మార్గాలు చాలా ఉన్నాయి. కానీ అనరాని మాటలు అంటే మాత్రం తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ప్రతినిధులుగా మేమందరం సమాధానం చెప్తాం. ప్రజలు కూడా తప్పనిసరిగా మీకు బుద్ధి చెప్పే సమయం కూడా దగ్గరలో ఉందని తెలియజేస్తున్నాం.